హలో హాయ్ ఫ్రెండ్స్, మనకు రెండు ఎకరాల రెండు గుంటల వ్యవసాయ భూమి, అంటే ఎర్ర భూమి, Agriculture. మనకు రెండు ఎకరాల రెండు గుంటలు వచ్చేసి మనకు నల్గొండ జిల్లా, మనకు గౌరారం మండలం సైడు ఉంటుంది ల్యాండ్. Pure red soil. ఒక ఎకరం వచ్చేసి మనకు రైతు చెప్పడం ఇరవై రెండు లక్షలు చెప్తుండు. ఆ ల్యాండ్ ఎలా ఉందో చూద్దాం, వీడియో చివరి దాకా చూడండి. ఒక ఎకరం ఇరవై రెండు లక్షలు, రైతు దగ్గరనే ఉంది ల్యాండ్ ప్రజెంట్. దారి వచ్చేసి ముప్పై మూడు ఫీట్ల దారి. ల్యాండ్కు ఎలాంటి గొడవలు ఏమి లేవు. Land clear title. మనకు ల్యాండ్ వచ్చేసి మనకు శాలిగౌరారం మండలం కిందకి వస్తుంది. మీలో ఎవరికైనా ల్యాండ్ కావాల్సిన ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం ఈ వీడియో చివరి దాకా చూడండి. ఎందుకు ఎంత తక్కువ ధరలో చెప్తున్నది కూడా నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఇది land, empty land, empty land రెండు ఎకరాలు చెప్తుండు. ల్యాండ్ వచ్చేసి మనకు తెలంగాణ పాస్బుక్ గలదు. యాభై సంవత్సరాల కిందటి పానీలు అన్నీ ఉన్నాయి. ల్యాండ్లో ఏమైనా అవకతవకలు అనేది ఎట్లాంటివి లేవు, గొడవలు లేవు, ఏం లేదు. Title clear. అయితే దీంట్లో ఒక చిన్న ప్రాబ్లం ఉంది, అదేందో చివరిలో చెప్తాను. మనం ఇక్కడ పోయేది మొత్తం ల్యాండే ఫ్రెండ్స్, ఏం చేయట్లేరు ప్రజెంటు. ఇప్పుడు మనం బైకులు పెట్టింది అది దారి, ముప్పై ఫీట్ల దారి, గొలుసు బాట, ముప్పై మూడు ఫీట్ల డొంక బాట అంటారు కదా ల్యాండ్. ఇటు సైడ్ నిమ్మ తోట ఉంది, ఇటు వచ్చేసి పత్తి చేను. తెలంగాణ పాస్బుక్లు ఉన్నాయి, మనకు రైతు బంధు వస్తుంది. ముప్పై మూడు ఫీట్ల గొలుసు బాట ల్యాండ్ వచ్చేసి pure red soil, red soil land. ఎవరు ఏం చేయట్లేదు ఫ్రెండ్స్. ల్యాండ్ అయితే ఒరిజినల్ పట్టా, ముప్పై మూడు ఫీట్ల బాట, ఎలాంటి గొడవలు లేవు. ఇప్పుడు మనం పత్తి చేను ఉంది కదా, పత్తి చేను కానించి యువతలకి ఈ ల్యాండ్ రెండు ఎకరాలు. ఈ పత్తి చేను యువత లోపలికి అనమాట. అవతల సైడ్ వచ్చేసి నిమ్మ తోట. మనకు ల్యాండ్ వచ్చేసి మనకు పడమర సైడ్ ఉంటుంది, డొంక బాట, ముప్పై మూడు ఫీట్ల బాటకు ఉంటుంది. మెయిన్ బాట, ఎవరు దాంట్లోగా పోయేది లేదు, ఓన్ బాట, అందరికీ డొంక బాట, నక్ష బాట అంటారు కదా ఆ బాట. బోర్ వేసుకున్నా బోరు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి పత్తి కూడా చేసుకోవచ్చు, తోట చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఫ్రెండ్స్, తూర్పు సైడ్ వచ్చేసి మనకు వేరే వాళ్ళ వ్యవసాయ భూమి ఉంది. చుట్టూ వ్యవసాయ భూములు, పత్తి అవి ఉన్నాయి.
మనకు హైటెన్షన్ వైర్లు కూడా ఇక్కడ ఏం లేవు, మీకు కనపడుతున్నాయి కానీ ఇక్కడ లేవు. తోట అవతల సైడ్ ఉన్నాయి. మన ల్యాండ్కి అవతల ల్యాండ్కి ఇంకా మూడు ఎకరాల అవతలలో మనకు హైటెన్షన్ వైర్లు ఉన్నాయి. ఇది మనం చూసేది ల్యాండే ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ వచ్చేసి ఎంటీ ల్యాండ్. బాట ముప్పై మూడు ఫీట్ల డొంక బాట అనమాట. ఈ నుంచి మనకు బొత్త కనపడుతుంది, తాటి చెట్టు, ఆ ఈ తాటి చెట్టు అది అది ముప్పై మూడు ఫీట్ల డొంక బాట. తూర్పు పడమర ల్యాండ్ వచ్చేసి వన్ సైడే బాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి. తక్కువలో ఇన్వెస్ట్మెంట్ ఎవరైనా పెట్టుకునే వాళ్ళు, ల్యాండ్ కావాలనుకునే వారు కూడా ఎవరికైనా తక్కువ ధరలో తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ దగ్గరనే ఉంది. ఇంతకంటే తక్కువలో మన హైదరాబాద్ విజయవాడ హైవేకి అతి సమీపంలో మనకు మన తెలంగాణలో నల్గొండ డిస్టిక్లో ఇంతకంటే తక్కువ ల్యాండ్ ఉండదు. ఇరవై రెండు లక్షలు రీసేల్ కూడా పోతుంది ఫ్రెండ్స్. ఎవరైనా కొని అమ్ముకోని కూడా అమ్ముకోవచ్చు. చుట్టూ పొలాలే ఉన్నాయి, చుట్టూ పొలాలు, ఇంకో వాటర్ కూడా సౌకర్యం కూడా ఉన్నది. దీనికి చిన్న మిస్టేక్ అన్నది కదా, ఆ మిస్టేక్ కూడా ఇప్పుడు నేను చెప్తాను. అయితే రెండు ఎకరాల రెండు గుంటలలో రెండు గుంటలకు పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకనేది కూడా మీకు చెప్తాను చూడండి. చుట్టూ వేరే వాళ్ళ ల్యాండ్ ఫ్రెండ్స్. ఇది దారి, ఇప్పుడు ముప్పై మూడు ఫీట్ల డొంక బాట అన్న దారి అనమాట, మెయిన్ దారి ఇది. ఈ దారికే ఈ ల్యాండ్ ఉన్నది ఫ్రెండ్స్. మీకు చెప్పాను కదా ల్యాండ్లో ఉన్న చిన్న పొరపాటు, అది చిన్న మిస్టేక్ ఏంటంటే ఇది ల్యాండ్. దీంట్లో ఒక మూడు గుంటల నుంచి నాలుగు గుంటల వరకు ముందు భాగంలో బండ అనేది ఉంటుంది. ఆ బండ మనం అమ్ముకోవచ్చు, ఎవరైనా కొట్టుకోవడానికి మనకు వాళ్ళకు అమ్ముకోవచ్చు. ఆ ల్యాండ్ మిగతా వదిలిపెట్టేస్తే మనకి ఒక నాలుగు గుంటలు అంటే రెండు ఎకరాల రెండు గుంటలలో రెండు ఎకరాలకు అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక రెండు ఎకరాలు మన మీద కూడా పడుతుంది. అంటే మనం కూడా తీసేసుకుంటే మనకు మిగతాది మొత్తం ల్యాండ్ సేద్యం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఆ బండ అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ బండ్లు ఉన్నాయి కదా, ఇక్కడ కొంచెం కనపడుతుంది చూడండి. ఇది కొంచెం బండ, ఇది ల్యాండ్, అది బాట, బైకులు ఉన్నది బాట. ఇది బండ, గో ఇది బండ, ఇట్లా కొట్టి చూడండి ఫ్రెండ్స్, ఇది బండ. ఈ గిత్త తప్ప మిగతా మొత్తం ల్యాండ్ క్లియర్. ఇక ఇక్కడ నుంచి మొత్తం మనం చూసింది మొత్తం ఇది బండ.
చూడండి, ఈ బండ మనం కొట్టుకోవచ్చు. దీంట్లో మట్టి కూడా పోసుకొని మనం ముందు బాగానే సేద్యం చేసుకోవచ్చు. అది ఇంకా వాటర్ ఇవైతే బండ కొట్టిన వాటర్ నిలిచినాయి. కొద్ది భాగంలో ఉంటుంది బండ. ఇది బాట, నక్ష బాట, ముప్పై మూడు ఫీట్ల బాట. లారీలు, కార్లు ఏదైనా రావచ్చు. ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.